హలో ఆస్పిరెంట్స్, అందరికీ నమస్కారం. మరొకసారి అప్డేట్ న్యూస్తో రావడం జరుగుతుంది. అదేమిటంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి జాబ్ క్యాలెండర్కి అది ఎప్పుడు రిలీజ్ అవుతుందని అది ఒక డౌట్తో ఉన్నది. దానికి సంబంధించి ఈసారి అన్ని పరీక్షలు ఆఫ్లైన్లో ఉంటాయని, అది ఎప్పుడు జాబ్ క్యాలెండర్ రావచ్చు అనేది ఇది ఒక కూటమి ప్రభుత్వం వచ్చినాక మనకు క్లారిటీతో మనకు ఒక న్యూస్ పేపర్లో వచ్చిన ఇది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అన్ని పరీక్షలు ఆఫ్లైన్లో ఉండొచ్చని మనకి అఫీషియల్గా నోటీస్ పేపర్లో వచ్చింది. అది మీ ముందుకు తీసుకురావడింది. అన్ని పరీక్షలు ఆఫ్లైన్లో ఉండొచ్చు అంటే వీటికి తగ్గట్టు ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ రూపొందించాలి. మౌఖిక పరీక్షలు మార్కులు 80% దాటితే కారణాలు రికార్డులో నమోదు చేయాలి. ప్రతి పరీక్షకు 3 వేర్వేరు ప్రశ్న పత్రాలు సిద్ధం చేయాలి. ప్రభుత్వ శాఖల పోస్టులు భర్తీ కమిషన్ ద్వారానే జరగాలని సంస్కరణలపై ఏర్పడ్డ ప్రత్యేక కమిటీ తుది నివేదిక ఇది ఇచ్చారు. అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ జనవరి నాటికల్లా విడుదల చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించి ఇది ఒక వీడియోలో మీ ముందుకి చెప్పడం ఏంటంటే, సెప్టెంబర్ 1 నుంచి ప్యానల్ ఇయర్, ఇది ఏడాది ప్యానల్ ఇయర్పై సెప్టెంబర్ 1 నుంచి ప్రారంభించాలని, అలాగే ఆగస్టు 31 నాటికి ప్రభుత్వ శాఖల యూనిట్ ఆఫీసర్లు ఖాళీల వివరాలు అన్నీ ఆన్లైన్ ద్వారా పంపాలని, మంజూరైన పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదని, జూన్ నుంచి కసరత్తు ప్రారంభించాలని, దీనికి అనుగుణంగా ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఖరారు చేయాలి. మరుసటి సంవత్సరం డిసెంబర్లోగా నియామకాలు పూర్తి కావాలి. కమిషన్ ఎంపికైన అభ్యర్థులకు మార్చిలోగా నియామక ఉత్తర్వులు ఇవ్వాలని. ప్రస్తుత నియామకాల తీరు ఆందోళనకరంగా ఉంది. శాఖల నిర్లక్ష్యం వల్ల నోటిఫికేషన్ జారీ, పోస్టుల భర్తీ పద్ధతి ప్రకారం జరగట్లేదు. కేరళ, రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు యూపీఎస్సీ ఓ పద్ధతి ప్రకారం నోటిఫికేషన్ జారీ, నియామకాలు జరుగుతున్నాయి. అట్లాగే ఈసారి కూడా ఏపీలో జరగాలంటూ ఇచ్చిన దాని ప్రకారం నాన్ టెక్నికల్ సర్వీసులు, అలాగే ఏపీ టీచింగ్ సర్వీసు, టెక్నికల్ సర్వీసులు, అలాగే ఏపీ టెక్నికల్ సర్వీసు, మొత్తం 4 కేటగిరీలో పరీక్షలు అనేది అన్ని ఆఫ్లైన్లు ఉంటాయండి. ఆన్లైన్ అనేది లేకుండా ప్రతి ఏడాది జనవరి 1 మొదటి వారం కల్లా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారంటూ ఇది ఒక వీడియోలో మీ ముందుకి చెప్పడంతో ముందుకు తీసుకురావడింది. ఏంటంటే ఇది ప్రతిగా గ్రూప్ 1కి సర్వీసు, నాన్ టెక్నికల్ సర్వీస్లో గ్రూప్ 1 వచ్చి services category A state multi zone, category B వచ్చి కేటగిరీ బిలో వచ్చి ఎగ్జిక్యూటివ్ పోస్టులు భర్తీలు, ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలు ఉంటాయి కేటగిరీ బిలో వచ్చి. అదే గ్రూప్ 1 కేటగిరీ ఏలో స్టేట్ మల్టీ జోన్లు ఉంటాయి. అలాగే గ్రూప్ 2 వచ్చి సర్వీసెస్ కేటగిరీ ఏ రాష్ట్రపతి పరిధిలోనికి రానివి, అంటే కేటగిరీ బి జోన్ జిల్లా స్థాయి గ్రూప్ 2 అనేది. అలాగే టెక్నికల్ సర్వీసు, ఇదే నాన్ టెక్నికల్ టెక్నికల్ సర్వీస్, ఇది కేటగిరీ ఏలో వచ్చే అసిస్టెంట్ డైరెక్టర్ తత్సమాన పోస్ట్ స్కేలు మొదలైనవి, రాష్ట్ర స్థాయి మల్టీ జోన్ స్క్రీనింగ్ టెస్ట్ మొదలైనవి. కేటగిరీ బి టెక్నికల్ సర్వీస్లో కేటగిరీ బిలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ తత్సమాన పోస్టులు జోనల్ స్థాయిలో మొదలైనవి. కేటగిరీ సి ఇంజనీరింగ్ సబార్డినేట్ సర్వీసులు, టెక్నికల్ అసిస్టెంట్, అసిస్టెంట్ ఇంజనీరింగ్ జిల్లా స్థాయి మొదలైన కేటగిరీ సిలోకి వస్తాయని ఇక్కడ మొదలు చెప్పడం జరిగింది. అలాగే ఏపీ టీచింగ్ సర్వీసు అంటే education service, deputy EE degree, junior polytechnic college lecturer post మొదలైనవి కేటగిరీ ఏ కిందకు వస్తాయని, అబ్జెక్టివ్ మౌలిక పరీక్షలు ఇవన్నీ ఆఫ్లైన్లో నిర్వహించాలని వారు అనుమతించారు. దానికి సంబంధించి అభ్యర్థి పూర్తిగా చెప్పమని అంటే ఇలా చూసుకుంటే AP technical service, technical service మొత్తం అన్ని మూడు రకాల ప్రశ్న పత్రాలు ప్రతి పరీక్ష ఈసారి అండి. అంటే ఎటువంటి మాల్ ప్రాక్టీసింగ్ కాకుండా, ఇట్లా కుంభకోణం జరగకుండా వాళ్ళు మూడు పేపర్లు, అంటే రెడ్, గ్రీను, ఎల్లో అని మూడు పేపర్లు వైజ్గా తయారు చేయమని ఇక్కడ గవర్నమెంట్ ఆర్డర్ చేసింది. దానికి సంబంధించి ఇది ఒక న్యూస్లో ఉన్నది. ఇది అన్ని పరీక్షలు ఈసారి టెక్నికల్, నాన్ టెక్నికల్ సంబంధించి అన్ని ఆఫ్లైన్ ఉంటాయి అనేది ఆంధ్రప్రదేశ్ సంబంధించి జాబ్ క్యాలెండర్ తెలియజేయడం జరిగింది. ఇది జనవరిలో మంచి గుడ్ న్యూస్ రాబోతుంది. ఎప్పుడైనా రావచ్చు. సో దాని గురించి ఇది ఒక వీడియో ముందుకు రావడం జరిగింది. ఇది ఇంకొక విషయం అండి, 80% మార్కులు దాటితే రికార్డ్ చేయాలని ఇక్కడ ఇచ్చారు. అది ఇది ఒక వీడియోలో. ఓకే అండి, thank you for watching. Please subscribe. మరి జాబ్ క్యాలెండర్ వచ్చినాక మరొక వీడియోలో పూర్తిగా విశ్లేషణ చెప్తాం. ఓకే అండి, thank you.